జై తెలంగాణ. జాగృతి జనంబాట కార్యక్రమంలో రెండవ జిల్లా మహబూబ్ నగర్కి ఇవాళ రావడం జరిగింది. మరి మహబూబ్ నగర్ జిల్లాకు నీరు ఇచ్చేటటువంటి వరప్రదాయిని కృష్ణా నది. అటువంటి కృష్ణా నదిలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత డిజైన్ చేసుకోవడం జరిగింది. మరి చాలా పెద్ద ఎత్తున కేసీఆర్ గారి హయాంలో 80 నుంచి 90% పనులు పూర్తయిపోయినాయి. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి, ఒక్క అడుగు కూడా ముందు పడతలేదు, ఒక్క తట్టెడు కూడా మట్టి ఎత్తిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. పొద్దున ఉద్దండపూర్ రిజర్వాయర్ పోయినాం, అక్కడ అదే పరిస్థితి. ఇప్పుడు కర్వేనకు వచ్చినాం, ఇక్కడ ఇదే పరిస్థితి. మరి ఎక్కడికి పోయినా కూడా అంతకుముందు మనం శ్రీశైలం నుంచి నార్లాపూర్ వరకు ఎత్తిపోసినాం, ట్రయల్ చేసినాం. ఇప్పుడు నార్లాపూర్ నుంచి ఏదులకు వచ్చేటటువంటి టనల్ వర్క్స్ ఏవైతున్నాయో అవి చేయకుండా ఉన్నారు. దారుణం ఏంటంటే సుప్రీంకోర్టు మొత్తానికి మొత్తం మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను సస్పెన్షన్లో పెట్టింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదు, రివ్యూ పిటిషన్ వేయలేదు. ఇంకా దారుణం ఏంటంటే సిడబ్ల్యూసి, సెంట్రల్ వాటర్ కమిషన్ కంప్లీట్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించిన పర్మిషన్స్ ఆపి పెట్టింది, ప్రాజెక్ట్ లిస్ట్లోంచి తీసేసింది. అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడలేదు. మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మీ జిల్లా మీ సొంత జిల్లా, మీరు పాలమూరు పులిబిడ్డనని చెప్పుకున్నారు, మీరు వచ్చి మీ జిల్లాకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఒక పక్క ఉన్న నీటిని వాడుకుంటలేరు, ఇంకొక పక్క ఆల్మట్టిను ఎత్తు పెంచుతుంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. మీరు చూసుకుంటూ ఊరుకుంటున్నారు. ఇది మీరు చారిత్రక అన్యాయం చేస్తున్నారు మహబూబ్ నగర్కి. దీన్ని మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు క్షమించరు అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా. తక్షణమే మీరు పాలమూరు రంగారెడ్డిలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, పెండింగ్ ఈ రిజర్వాయర్స్ ఉన్నాయో ఇమీడియట్గా ఫినిష్ చేయండి, టనల్స్ ఫినిష్ చేయండి, త్వరితగతిన వాడుకలోకి తీసుకురండి. Thank you. జై తెలంగాణ.